డిపార్ట్మెంట్ చూసుకుంటున్నారు. అలాగే మా డిపార్ట్మెంట్ వాళ్ళు అప్పటికి
ఎంత పరిస్థితిలో ఉన్నారు, నిజమైనటువంటి ఆరోగ్యంగా ఉన్నారా, రక్తహీనతతో ఉన్నారా అనేది. కానీ వాస్తవంగా
వాళ్ళందరినీ కూడా సెన్సిటైజ్ చేయడం అనేది ఈ రోజు ట్రైనింగ్ యొక్క ముఖ్య ఉద్దేశము. దీంట్లో చాలా ముఖ్యమైన అంశం, హెల్త్ డిపార్ట్మెంట్ అయితే వాళ్ళు ఇమ్యునైజేషన్, హెల్త్ చెకప్స్ ఇవన్నీ చేసి పిల్లలు ఎనిమిక్గా లేకుండా
మాట్లాడుకున్నట్లయితే వాళ్ళ పిల్లల్లో ఉన్న ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా, వాళ్ళ ప్రవర్తన బయట ఎలా ఉంది.
ఈ వేదిక మీద ఉన్నటువంటి అనే కాన్సెప్ట్ మీద ఈ సమావేశం, ట్రైనింగ్ క్లాస్ మీ అందరికీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. ఇది కిశోర్ వికాసం అనేది ఇది బాల బాలికల అభివృద్ధికి సంబంధించి, వాళ్ళ భద్రతకు సంబంధించి మనం
బాల్య బాలికలందరూ సంపూర్ణ ఆరోగ్యం, పోషకాహార, ఆరోగ్య విద్యతో పాటు నాణ్యమైన ఉన్నత విద్యా అవకాశాలతో, వృత్తి నైపుణ్యాలతో ఉపాధి నొంది చక్కని ప్రగతిని సాధించడానికి లింగ వివక్షత లేని, భ్రూణ హత్యలు లేని, బాల్య వివాహాలు లేని.